ఫార్ములా-E కార్ రేస్ కేసుల్లో ఈడీ, ఏసీబీ విచారణను ముమ్మరం చేసింది. ఇవాల్టి నుంచి నిందితులను రెండు దర్యాప్తు సంస్థలు వరుసగా 5 రోజుల పాటు ప్రశ్నించనున్నాయి. ఏసీబీ నమోదు చేసిన కేసులో ప్రధాన నిందితుడిగా ఉన్న మాజీ మంత్రి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ని ఇవాళ విచారణకు హాజరు కావాలని ఈ నెల 3న నోటీసు జారీ చేసింది. 3 రోజుల వ్యవధిలోనే విచారణకు పిలవడంతో ఆయన హాజరవుతారా లేక సమయం కోరుతారా అనే అంశంపై సందిగ్ధత నెలకొంది. అయితే విచారణకు వచ్చేందుకే కేటీఆర్ నిర్ణయించుకున్నట్లు పార్టీ వర్గాల ద్వారా తెలిసింది.
ఫార్ములా-E కార్ కేసులో ఏసీబీ ఎదుట విచారణకు ఇవాళ మాజీ మంత్రి, బీఆర్ఎస్ కార్యనిర్వాహక అధ్యక్షుడు కేటీఆర్ హాజరు కానున్నారు. ఆయనకు 3 రోజుల కిందటే అవినీతి నిరోధక శాఖ నోటీసులు అందజేసింది. ఈ కేసులో నిధుల బదలాయింపులో నిబంధనల ఉల్లంఘనలపై ఏసీబీలోని సీఐయూ విచారణ బృందం కేటీఆర్ను ప్రశ్నించనుంది. మరోవైపు కేటీఆర్ను ఈ నెల 7న విచారణకు హాజరు కావాలని ఈడీ అంతకుముందే సమన్లిచ్చింది. ఈ కేసులో సీనియర్ ఐఏఎస్ అధికారి అరవింద్ కుమార్ 8న, హెచ్ఎండిఏ విశ్రాంత చీఫ్ ఇంజనీర్ ఎల్ఎన్ రెడ్డి 10న ఏసీబీ విచారణకు హాజరు కావాల్సి ఉంది. ఈడీ కూడా బిఎల్ఎన్ రెడ్డిని ఇదే నెల 8న, అరవింద్ కుమార్ ను 9న విచారించనుంది. ఇలా రెండు దర్యాప్తు సంస్థలు దూకుడుగా వ్యవహరిస్తుండటంతో ఏం జరుగుతుందోననే ఉత్కంఠ కొనసాగుతోంది. ఈ కార్ రేసు విచారణలో ఆది నుంచి ఆసక్తికర పరిణామాలు చోటు చేసుకుంటున్నాయి. గత నెల 19న తొలుత ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన వెంటనే ఈడీ రంగంలోకి దిగింది. ఈ ఎఫ్ఐఆర్ ఆధారంగా మరుసటి రోజే ఎన్ఫోర్స్మెంట్ కేసు ఇన్ఫర్మేషన్ రిపోర్టు నమోదు చేసింది. సాధారణంగా ఏదైనా దర్యాప్తు సంస్థ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన అనంతరం ఆ కేసులో money laundering, foreign exchange management act ఉల్లంఘనలు జరిగినట్లు ప్రాథమిక సమాచారం ఉంటేనే ఈడీ దర్యాప్తు చేపడుతుంది. కానీ ఫార్ములా-E రేస్ కేసులో మాత్రం ఏసీబీ ఎఫ్ఐఆర్ నమోదు చేసిన 24 గంటల్లోనే ఈడీ రంగంలోకి దిగింది. అంతేకాకుండా కేటీఆర్ ను ఈ నెల 7న విచారణకు రావాలని గత నెల 28నే ఈడీ సమన్లు జారీ చేసింది. అయితే అంతకు ఒకరోజు ముందే తమ ఎదుట విచారణకు హాజరు కావాలని ఏసీబీ ఈ నెల 3న నోటీసు ఇవ్వడంతో అసలు ఏం జరుగుతోందోననే ఆసక్తి నెలకొంది. హైదరాబాద్లో ఫార్ములా-E రేసు 9, 10, 11, 12 సీజన్ల నిర్వహణ నిమిత్తం యూకేకు చెందిన Formula E operations FEO, Telangana municipal శాఖ, ఏస్ నెక్స్ట్ జెన్ సంస్థల మధ్య 2022లోనే ఒప్పందం కుదిరింది. అయితే 9వ సీజన్ అయిపోయిన వెంటనే తమకు నష్టం వాటిల్లిందంటూ స్పాన్సర్ హోదా నుంచి ఏస్ నెక్స్ట్ జెన్ సంస్థ తప్పుకోవడంతో ఎంఏయుడి తరపున హెచ్ఎండిఏనే ఆ బాధ్యతను తీసుకుంది. ఈ క్రమంలో ఎఫ్ఈఓకు 45.71 కోట్లను చెల్లించింది. అయితే ఈ చెల్లింపుల్లో ఉల్లంఘనలు జరిగాయంటూ ఎంఏయుడి ముఖ్య కార్యదర్శి దానకిషోర్ ఇటీవల ఏసీబీకి ఫిర్యాదు చేశారు. ఆర్థిక శాఖ ఆమోదం పొందకుండానే హెచ్ఎండిఏ చైర్మన్ అయిన ముఖ్యమంత్రికి ఫైల్ పంపకుండా, ఆర్బీఐ అనుమతి తీసుకోకుండానే ఈ చెల్లింపులు జరిగాయని ఫిర్యాదులో పేర్కొన్నారు. లండన్లోని ఎఫ్ఈఓ ఖాతాకు పౌండ్ల రూపంలోకి మార్చి సొమ్ము బదిలీ చేశారని, ఈ క్రమంలోనే ఆదాయ పన్ను మినహాయించకపోవడం వల్ల 8.06 కోట్లను హెచ్ఎండిఏనే చెల్లించాల్సి వచ్చిందని తెలిపారు. ఈ ఉల్లంఘనల వెనుక ఏవైనా మతలబులు ఉన్నాయా తేల్చాలని కోరారు. ఈ నేపథ్యంలోనే అప్పటి మంత్రి, ఎంఏయుడి అప్పటి ప్రత్యేక ప్రధాన కార్యదర్శి, హెచ్ఎండిఏ అప్పటి చీఫ్ ఇంజనీర్ పాత్ర ఉండడంతో అవినీతి కోణంపై ఏసీబీ దృష్టి సారించింది. విదేశీ సంస్థకు నిధులు బదిలీ కావడం వెనుక ఫెమా ఉల్లంఘనలతో పాటు నిధుల అంతిమ లబ్ధిదారులెవరనే కోణంలో ఈడీ దర్యాప్తు ఆరంభించింది.